సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ పక్కన అక్షర గ్యాస్ట్రో మరియు లివర్ సెంటర్ను నిర్వాహకులు సీనియర్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ మరియు లివర్ స్పెషలిస్ట్ డాక్టర్ వి. వెంకట రంగారెడ్డితో కలసి గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ AIG హాస్పిటల్ చైర్మన్ నాగేశ్వర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, ఐమా జిల్లా అధ్యక్షుడు చక్రపాణి, డాక్టర్ శ్రీధర్, డాక్టర్ రాజుగౌడ్, డాక్టర్ విజయభాస్కర్ తోపాటు అక్షర హాస్పిటల్ వైద్య బృందం పాల్గొన్నారు.
Web series ఎప్పుడు
93 to 98 sir.
Sir. Sir. Sir.
District 21 lakh population.
district అంటే కర్నూలు కన్నా పెద్దదైతే మరి కర్నూలు
కర్నూలు ఎక్కువ కదా సార్. ఇది కంబైన్డ్ డిస్ట్రిక్ట్ వచ్చి దాదాపు 38 ల్యాక్స్ ఎంత ఉంది పాపులేషన్. ఇది డివైడ్ అయింది కదా, ఇంతకుముందు మెదక్తో కలిస్తే ఇది కూడా పెద్దది.
అవును. సో మెదక్ వేరే, సంగారెడ్డి, Siddipet.
Medak and Siddipet sir.
లో అక్షర గ్యాస్ట్రో లివర్ క్లినిక్ అని వెంకటరంగారెడ్డి గారు స్టార్ట్ చేశారు. వెంకటరంగారెడ్డి గారు ఇంతకుముందు కర్నూలులో ప్రొఫెసర్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వర్క్ చేసి చాలా సంవత్సరాలు అక్కడ చాలా రిపీటెడ్గా గ్యాస్ట్రోఎంట్రాలజీలో చేసిన తర్వాత ఇక్కడికి వచ్చారు. ఈ ఏరియాలో ఇటువంటి గ్యాస్ట్రో లివర్ సెంటర్ పెట్టడం కూడా చాలా ఇక్కడున్న ప్రజలకు చాలా మంచిది. ఇప్పుడే ఇనాగ్రేట్ చేశారు ఈ సెంటర్. ఇక్కడున్న ఎక్విప్మెంట్ కూడా చాలా latest Fujinon endoscopy, latest equipment. సిటీలో కూడా చాలా చోట్ల లేదు ఇది. ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఈ సర్వీసెస్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కంప్లైంట్స్ ఉన్న ప్రజలకి ఇప్పుడు మనం చాలా ఎక్కువ చూస్తున్నాం. గ్యాస్ట్రోఎంట్రాలజీ, లివర్ రెండు కూడా చాలా ఎక్కువ కనపడుతుంది ప్రజల్లో. దాదాపు 30% ప్రజల్లో ఉందన్నమాట ఈ జబ్బులు. ఇటువంటి జబ్బులకి సెపరేట్గా ఈ సెంటర్ ఫస్ట్ టైం సంగారెడ్డిలో స్టార్ట్ చేయటము చాలా మంచి విషయం ఇది. నేను అనుకున్నది ఇక్కడున్న ప్రజలకి చాలా బెనిఫిట్ వస్తుంది దీనివల్ల. ఈ సెంటర్లో గ్యాస్ట్రోఎంట్రాలజీ, అల్సర్ డిజీజ్కే కానీ, అలాగే gall bladder stones, liver, fatty liver disease, ఇటువంటి వివిధ రకాలైన గ్యాస్ట్రో లివర్ డిజీజ్కి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతుంది. మన వెంకటరంగారెడ్డి గారు, I congratulate him for setting up this venture in this part, so that ఇక్కడున్న ప్రజలు చాలా బెనిఫిట్ అవుతారు.
అక్షర గ్యాస్ట్రో అండ్ లివర్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు నాకు గురువు గారు, మా శ్రేయోభిలాషి, మా ఫ్యామిలీకి అత్యంత ఆప్తులు. సార్ను నేను రిటైర్ అయిన తర్వాత వచ్చి అడగడం జరిగింది, ఎక్కడ ప్రాక్టీస్ పెట్టాలని చెప్పి. సార్ నాకు ఇమ్మీడియట్గా సంగారెడ్డిలో పెట్టండి, బాగుంటుంది, మనకు దగ్గర AIG కూడా దగ్గర ఉంటుంది, ఇక్కడ ఏమన్నా కష్టమైన కేసెస్ అట్లా ఉంటే కూడా నువ్వు వచ్చి అక్కడ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. తర్వాత అదేవిధంగా వాళ్ళ టీం వాళ్ళని కూడా సారు సర్వే చేయించి ఆ తర్వాత నాకు చెప్పడం జరిగింది. సో అందువలన ఇంకా నేను వేరే, ఎందుకంటే సారు అడ్వైజ్ అనేది చాలా, దాని వెనుక మూలాంశాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఊరికే చెప్పరన్నమాట. అందుకని నేను ఇంకా ఎవరిని ఆలోచన చేయకుండా డైరెక్ట్గా ఇక్కడ వచ్చి స్టార్ట్ చేస్తున్నాను. సో మీ అందరికీ ఈ జీర్ణకోశ సంబంధము ప్లస్ లివర్కి సంబంధించిన వాటికి తక్కువ ఖర్చుతో వైద్యం చేసి మీకు అందరికీ మంచి మెరుగైన సర్వీసెస్ అందజేస్తానని ప్రామిస్ చేస్తున్నాను.